హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈరోజు చాలా రోజులైతే రోటి చట్నీ చేశాను. మధ్య 10 రోజుల నాడు దోసకాయ చట్నీ చేసుకున్నాం కదండి. ఈ రోజు ఇది కూడా మన ఇంటి టమాటాలు చక్కగా 2 టమాటాలు దొరికింది చక్కగా మన చెట్టు. ఈ 2 జతకి చక్కగా ఒక పావు కేజీ తీసుకొచ్చారండి. ఒక 100 గ్రాముల పచ్చిమిరపకాయలు, ఒక పావు కేజీ టమాటా చక్కగా నీట్గా కడిగేసుకొని చిన్న చిన్న ముక్కలు కోసుకొని ఫస్ట్గా పచ్చిమిరపకాయలు వేపుకున్న తర్వాత ఈ టమాటాలు చిన్న ముక్కలుగా కోసుకొని గుజ్జుగా ఉడకబెట్టేసుకుందాం. ఉడకబెట్టాక ఇప్పుడు మనం రోటి చట్నీ చేసుకుందామండి. కావాల్సిన పచ్చిమిరపకాయలు చక్కగా శుభ్రంగా నీట్గా కడిగేసి తొడాలు తీసుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని దాంట్లో కొద్దిగా చింతపండు అండి, చక్కగా టమాటా ముక్కలు చిన్న చిన్న ముక్కలు కోసేసుకుని రెడీగా ఉంచేసామండి. ఈ ఫస్ట్గా ఏం చేయాలంటే చక్కగా ఈ పచ్చిమిరపకాయలని చిన్న మంట మీద చక్కగా మగ్గ పెట్టేసుకోవాలండి. దేనికి డివైడ్గా మనం మగ్గ పెట్టుకుంటే చట్నీ బాగుంటుందండి. ఇదిగోండి ఈ విధంగా కోసేసుకున్నామండి చక్కగా. ఇప్పుడు కూర స్టార్ట్ చేసేసుకుందామండి. ఇదిగోండి పచ్చిమిరపకాయ ముక్కలు బాండీలు వేసేసుకున్నాం, కొద్దిగా ఆయిల్ వేసుకుని మగ్గ పెట్టుకుందామండి. ఇది మగ్గిన తర్వాత టమాటాలు కూడా అదే విధంగా మగ్గ పెట్టేసుకుందామండి. చక్కగా టమాటాలు ఈ విధంగా కొద్ది చింతపండు చక్కగా గుత్తగా మగ్గ పెట్టేసుకున్నానండి. ఇదిగోండి పచ్చిమిరపకాయలు కూడా చక్కగా కొద్దిగా ఆయిల్ వేసుకొని చక్కగా మగ్గ పెట్టానండి. దీనికి కావాల్సిన వెల్లిపాయి, చక్కగా జీలకర్ర, పసుపు, గల్లుప్పు. ఫస్ట్గా ఏం చేద్దాం అంటే పచ్చిమిరపకాయలు వేసేసుకుందాం. పచ్చిమిరపకాయలు పసుపును గల్లుప్పు వేసుకుని నూరుకుంటేనే తర్వాత గుత్తగా నలిగిన తర్వాత అప్పుడు టమాటా ముక్కలు నూరుకుందామండి. ఏటికాయ నూరుకుంటే చక్కగా చట్నీ బాగుంటుందని చెప్పి ఈసారి ఏంటంటే ఏటికాయ వేసామండి. ఈ పచ్చిమిరకాయల తొక్కలు చాలా గట్టిగా ఉన్నాయండి ఈ మధ్య. అంతకుముందు చక్కగా నూరుతుంటే గ్రేవీగా అయిపోయి తొక్కలు తొక్కలాగా ఉన్నాయని చెప్పి దేనికైనా నూరుదామని ఈ విధంగా చక్కగా నూరుతున్నానండి. కొద్దిగా జీలకర్ర వేసానండి. దీన్ని మెత్తగా తొక్కుకుందామండి. ఈ పచ్చిమిరకాయలకి ఏం వచ్చిందనండి పాకుదల. అసలు ఎంత కారం అనుకున్నా దిక్కుమాల కారం కంట్లో పడిపోయిందండి, 2 కళ్ళ నిండా పడిపోయిందండి చట్నీ. నేనేదో చక్కగా మీరు లైక్ చేస్తారు, నన్ను సబ్స్క్రైబ్ చేసుకుంటారు నా ఆలోచనతో నేను నా పరిధి మించి కూడా సాహసాలు చేస్తున్నాను. చేసినా కానీ కూడా నన్ను నా ఛానల్ ఎవరు ఇచ్చేయట్లేదు ఎక్కువ శాతంగా. ప్లీజ్ అండి, నాకు లైక్ ఇచ్చేయండి అండి, ప్లీజ్ అండి, నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంత నేను కష్టపడి నేను నా చేతనం చేసి చూపిద్దాం చూపించినా కానీ కూడా మీరు దాన్ని ఇచ్చేయట్లేదు. ఇదిగోండి ఈ విధంగా చక్కగా మెత్తగా నలిగిపోయింది కదండి. ఇప్పుడు ఇందులో మనం ఆ మగ్గ పెట్టుకుని టమాటా ముక్కలు వేసేసుకుందామండి. అమ్మో కన్ను మాత్రం ఎర్రగా చింతనొప్పులాగా అయిపోయింది. ఇదిగోండి ఈ విధంగా చక్కగా మెత్తగా గుజ్జులాగా అయిపోయింది. దీని కొంచెం పచ్చి నూదాన భయం వేస్తుందండి, కంట్లో పడిపోద్దామని. ఇప్పుడు ఆల్రెడీ కన్ను అంత ఎర్రబడిపోయింది. ఏదో పిల్లలు కమ్మగా తింటారని ఆలోచనతో నేను చట్నీ మొదలు పెడితే నా పరిస్థితికి వచ్చింది.
గట్టిగా రోలుతో నూరదామంటే భయమే. నేను ఎంత సాహసం చేసినా కానీ మీకు ఎవరికి చేతులు నా చాలా మీద రావట్లేదండి. కొంచెం కచ్చపచ్చగా ఉంటేనే పచ్చడి బాగుంటుంది అన్న ఆలోచనతో ఈ విధంగా చక్కగా సెట్ చేశానండి. ఇది ఇంకా కొంచెంసేపు ఒక రవ్వ నూరుకున్న తర్వాత దీన్ని తాలింపు పెట్టేసుకుంటే కమ్మగా ఉంటుందండి. ఇదిగోండి చక్కగా ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటే బాగుంటుంది అన్న ఆలోచనతో బుజ్జి కోసుకొచ్చింది. ఇప్పుడు ఇదిగోండి చక్కగా ఉల్లిపాయ ముక్కలు కూడా ఇందులో వేసుకుని కందాపిల్లి దొక్కున్నామంటే చక్క పుల్ల పుల్లగా చక్క ఉల్లిపాయ ముక్కలు కూడా చక్కగా బాగుంటాయండి. చక్కగా దీన్ని ఇప్పుడు ఏం చేద్దామంటే చక్కగా మనం తీసుకెళ్ళిపోయి తాలింపు పెట్టేసుకుందాం. నోటికి కమ్మగా చక్కగా అన్నం తినేసేయచ్చండి ఈరోజు. నేనైతే ఈ విధంగా చేసుకుంటానండి. ఇదిగోండి ఈ విధంగా చక్కగా నూరేసుకున్నానండి. ఇప్పుడు తాలింపు పెట్టేసుకుందామండి. ఇదిగోండి తాలింపు గింజలు, కరివేపాకు, కాసిన ఎండుమిరగాయలు. కొంచెం వేడొచ్చిందండి, అయినా వేసేసాను. ఏంటంటే పచ్చిమిరపకాయ పచ్చడి నూరేటప్పుడు కంట్లో పడిందండి చట్నీ నూరుతా ఉంటే కన్నంత ఏమో మంట వచ్చేస్తుందండి. ఎండుమిరగాయలు వేగిన తర్వాత అప్పుడు కొంచెం శనగపప్పు వేసుకుందామండి. ఇదిగోండి తాలింపులు ఆవాలు, మినపప్పు, శనగపప్పు. ఇవి వేగిన తర్వాత అప్పుడు కరివేపాకు వేద్దాం. ఇదిగోండి కరివేపాకు. ఎన్ని అంటే కరివేపాకు వేస్తే ఆ కమ్మదనమే వేరండి. చక్క చూసారు ఎలా ఉందో కమ్మటి వాసన మంచిగా. ఇదిగోండి ఈ విధంగా అయితే చక్కగా వేగిందండి. ఇప్పుడు చట్నీ ఇందులో వేసేసుకున్నాను. కమ్మటి రోటి చట్నీ, పచ్చిల్లిపాయ ముక్కలు వేసి టమాటా చట్నీ అండి. ఇది చక్కగా నేనైతే ఈ విధంగా చేసుకున్నానండి. నేను చేసే విధానం నచ్చితే నాకు ఒక లైక్ ఇచ్చేయండి. Please subscribe.